ఎందుకు చింతిస్తున్నావు? చింతిస్తూ కృంగిపోతూ బలహీనుడిగా, బలహీనరాలుగా అవుతావు. కాబట్టి యేసు ప్రభువారు చెప్పాడు, మత్తయి సువార్త 6వ అధ్యాయము 26, 27 వచనం, మీరు చింతించుట వలన మీ చింతని ఇంకా మూరుడు ఎక్కువ చేసుకుంటారని చెప్పారు. కాబట్టి చింతించుట వలన సాధించేది ఏం లేదు. కానీ విశ్వాసము, నమ్మకము, పట్టుదల కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీ చింతను యావత్తును తొలగిస్తాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనం, ఆయన మిమ్ముని గురించి చింతిస్తున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయమని యేసుప్రభు చెప్పాడు. కాబట్టి మనకున్న చింత, మనకున్న వ్యాధి, బాధలు, కష్టాలన్నీ యేసు క్రీస్తుకు అప్పగించి నమ్మకము, విశ్వాసము, నిరీక్షణ, ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు నీవు ఆశీర్వించబడతావు, ఆరోగ్యంగా ఉంటావు. దేవుణ్ణి దీవించునుగాక.